అయితే Whatsapp లో ఒక ఫ్యూచర్ వస్తుంది, ఆల్రెడీ బీ బీటా టెస్టింగ్లో ఉంది. ఏంటంటే చాలామందికి నెంబర్స్ ఇవ్వడం అంటే చాలా కొంచెం ఇష్టం ఉండదు అన్నట్టు, కానీ కాంటాక్ట్ అవ్వాలి అన్నప్పుడు ఖచ్చితంగా నెంబర్ ఉండాలి. బట్ ఇప్పుడు ఏం చేసిందంటే టెలిగ్రామ్దే కాపీ కొట్టిందా అన్నట్టుంది. అయితే కొంచెం కొన్ని చేంజెస్ చేసి ఇక వాళ్ళు కొంచెం యూనిక్గా పెట్టుకున్నాం అని చెప్పుకోవాలి కదా. ఇప్పుడు ఏం చేసిండు, యూజర్ నేమ్ ఇచ్చిండు. యూజర్ నేమ్ సెర్చ్ చేస్తే చాట్ చేయొచ్చు. సో సింపుల్గా ఇప్పుడు ఎవడైనా యూజర్ నేమ్ సెర్చ్ చేసి పేరు తెలుసుకుని సెర్చ్ చేస్తే ఆటోమేటిక్గా చాట్ చేస్తారు కదా. అట్లా కాకుండా ఏం చేశారంటే యూజర్ నేమ్ ఫ్యూచర్ ఇచ్చి కింద పిన్, దానికి ఒక పిన్ ఆప్షన్ ఇచ్చిండు అన్నట్టు. మన యూజర్ నేమ్ పెట్టుకొని దానికి ఒక పిన్ క్రియేట్ చేసుకోవాలి. వాళ్ళు సెర్చ్ చేసినప్పుడు ఆ పిన్ ఎంటర్ చేస్తేనే మనతో చాట్ చేస్తుంది, లేకపోతే చాట్ చేయరాదు. ఓకే, అదొక ఫ్యూచర్ అయితే ఇప్పుడు టెస్టింగ్లో ఉంది. మేబీ అది ఇంకా కొందరికి మాత్రం అది బీటా టెస్టింగ్ టెస్టర్లకు మాత్రం అవైలబుల్ ఉంది ఐఎస్ఓలో, అంటే I mean apple డివైజెస్లో. అందరికీ ఇంకా రోల్ అవుట్ అవ్వలేదు, రోల్ అవుట్ అయినాక అందరికి వస్తుంది. నేను కూడా చెక్ చేస్తా. సో చూద్దాం ఎట్లా ఉంటుందో. అంతే అంతే బెటర్, కొన్ని కొందరికైతే యూజ్ ఉంటుంది. మరి యూజ్లెస్ ఫీచర్ అని కాదు కానీ మంచి ఫీచర్ కదా, ఎందుకంటే నెంబర్స్ ఇవ్వకుండా చాట్ చేసుకోవచ్చు అది.